ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఏ ఊరు మనది? పేరూరు, కౌకుంట్ల మండలా? ఇప్పుడు కౌకుంట్ల మండల్, పేరూరు రైతు. ఎంత అంటే రేటు ఇప్పుడు? ఒకటి నలభై రేటు చెప్తున్నారు, వన్ లాక్ ఫార్టీ థౌజండ్. దాని ఒక్కదానికి ఎనభై వేలు. అడిగిరేమో ఎవరన్నా?
నువ్వు ఒక్కటొక్కటి అంటే మేము అంత చెప్పేసినాం.
వాళ్ళు ఏమన్నా అడిగిరేమో ఎనభై వేలు చెప్తే?
అడగలేక
ఒకటి ఇరవై వరకు అడిగిపోయినరు జత. మీరెంతలు ఉన్నారు మరి జత మనకి?
ఏమో ముప్పై వరకు
ఒకటి ముప్పై వరకు అయితే ఇస్తారు. గ్యారంటీ పని?
పని గ్యారెంటీ.
ఏం పేరు?
పేరు వెంకటన్న.
పేరూరు వెంకటానంద అంట రైతు పేరు అయితే. మరి ఎవరికన్నా అవసరం అయితే కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు సార్ మీది. Nine five seven three seven five nine two zero three. ఎవరికన్నా నచ్చితగిన ఈ పేరూరు వెంకటానంద కాంటాక్ట్ చేయండి. పని అయితే ఫుల్ గ్యారంటీ అట. వీటికి సంబంధించి బ్యాక్ సైడ్ అయితే చూపిస్తా ఫండ్స్. ఇదే బ్యాక్ సైడ్ ఇది. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి వీడియో అయితే. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.